ఇదే స్టేజ్లో కార్డ్ కటింగ్ అనే ఒక వర్డ్ని నేను చాలాసార్లు విన్నాను. అది అంటే అసలు కార్డు కటింగ్ అంటే ఏంటి? దానివల్ల మన సోల్కి ఇంకో సోల్కి ఉన్న కనెక్షన్ ఏంటంటారు?
ఇప్పుడు చెప్పిన ఎగ్జాంపులే మీకు తెలిసిన ఒక అతను, ఓకే, అతను వెళ్ళిపోయాడు, కానీ అతని కార్డ్స్ ఇంకా ఇక్కడిక్కడే ఉన్నాయి. అతని ఏదైతే స్పాట్ ఉందో యాక్సిడెంట్ స్పాట్, అదే స్పాట్తో అతని కార్డ్స్ కనెక్ట్ అయి ఉన్నాయి, పోవట్లే. ఎప్పుడైతే అతనికి ప్రేయర్స్ కానీ, నీది రోల్ అయిపోయింది, నీ లైఫ్ అయిపోయింది, దయచేసి నువ్వు లైట్లోకి వెళ్ళు అని చెప్పి ప్రేయర్స్ చేసినప్పుడు ఈ కార్డ్ అనేది ఆటోమేటిక్గా కట్ అవుతుంది. అంటే ఏంటి కార్డ్ కటింగ్? కార్డ్ అంటే ఏంటి అంటే మనం దేంతో అయితే కాన్వర్స్ అవుతున్నామో దాంతో ఒక ఎనర్జీ కనెక్షన్ని క్రియేట్ చేసుకోవడం. మనుషులతో కావచ్చు, సిచ్యువేషన్స్తో కావచ్చు, మనతో మనమే కావచ్చు. ఇలా ఎస్పెషల్లీ హీలర్స్ అయితే పక్క హీలర్స్తో కావచ్చు, వచ్చే క్లయింట్స్తో కావచ్చు, ఎలాంటి వాళ్ళతో అయినా కార్డ్స్ అనేవి క్రియేట్ అవుతాయి. ఇది ఒక వే ఆఫ్ కమ్యూనికేషన్. ఇప్పుడు టెలిపతి అనేది వినుంటారు కదా, టెలిపతి ఎలా నడుస్తుంది? కార్డ్ ద్వారా నడుస్తుంది. ఓకే, ఈ కార్డ్ ద్వారా ఇప్పుడు నేను ఒక మనిషికి నేను ఇక్కడ ఉన్నా, నేను ఇలా మాట్లాడుతున్నా అని చెప్పి నాకు కాల్ చేయొద్దు అని నేను బుర్రలో పెట్టుకున్నాను అనుకోండి, కాసేపటి వరకు ఆ కాల్ రాదు.
అవును.
ఎలా రాదు? ఆ మనిషితో ఆల్రెడీ నాకు కనెక్ట్ క్రియేటెడ్. ఓకే, సో అలాగే రకరకాలుగా ఇవి పనిచేస్తాయి. ఇప్పుడు కొన్ని కార్డ్స్ ఎలా ఉంటాయంటే కార్మిక్ ఉంటాయి. అంటే ఆ మనిషితోటి మనకి లెసన్ నేర్చేసుకున్నాం, తీరిపోయింది, మూవ్ ఆన్ అయిపోయాం, కానీ ఆ ఎనర్జీ కార్డు ఉండిపోయింది. అది మనకి ఏ రకంగానూ హెల్ప్ చేయట్లేదు, ఉల్టా మన ఎనర్జీని లాక్కుంటూ ఉంది. సో అలాంటి కార్డ్స్ తోటి మనకి అవసరం లేదు. సో అప్పుడు అవి కట్ చేయడం. కట్ ఎలా చేస్తారు అంటే డివైన్ బీయింగ్స్ని, సుబ్రహ్మణ్య స్వామిని కానీ, ఆర్కెంజల్ మైకల్ని కానీ, ఇలాగ రకరకాల డివైన్ హనుమంతుడిని కానీ, ఇలా డివైన్ బీయింగ్స్ని పిలిచి వాళ్ళకి ప్రే చేస్తే వాళ్ళు కట్ చేస్తారు.
ఓకే.
కట్ చేసిన ఇమీడియట్గా రిజల్ట్స్ అనేవి కనిపిస్తాయి. ఎందుకంటే ఆ ఎనర్జీ తోటి డిస్కనెక్ట్ అయ్యాం, మన ఎనర్జీ వేస్ట్ అవ్వట్లా, ఇంకా డ్రైన్ అవుట్ అవ్వట్లా. సో మనది మన దగ్గరే ఉంటుంది కాబట్టి ఎనర్జీ అనేది మనది మనకి తెలియడం మొదలు పెడుతుంది.